అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీకృష్ణానగర్ తిరుపతిలో ముగ్గుల పోటీలు పెట్టారండి. వినాయక చవితి సందర్భంగా మహిళలకి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో పదిహేడు మంది మగువలు పోటీ పడ్డారు. ముగ్గు అంటే భూమిని అలంకరించడం. సుందరంగా అలంకరించిన భూమాతను చూడడం వలన కొన్ని పీడలు నివారింపబడతాయి అంటారు కదా. ఆయుర్దాయం కూడా పెరుగుతుందట. మన పూర్వీకులు కల్లాపు వాకిళ్ళు ముగ్గులు ఎందుకు పెట్టేవారో తెలుసా? వాటి వెనుక ఎంతో రీజన్ ఉంది. ఇంటి ముందు పద్మం ముగ్గు, చుక్కల ముగ్గుల్లో అనేక రహస్యాలు ఉన్నాయి. అవి కేవలం గీతలు మాత్రమే కాదు, యంత్రాలు కూడా. అందుకనే ఏ ముగ్గునైనా తొక్కకూడదు. యజ్ఞగుండం, దైవ కార్యంలో నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. అయితే నేల మీద దేవతలను స్వస్తిక్, స్త్రీ గుర్తులున్న ముగ్గులు వేయకూడదు అని చెప్తారు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదని చెప్తారు. దేవాలయంలోనూ అమ్మవారు మహావిష్ణువు ముందు రోజు ముగ్గు పెట్టే స్త్రీకి వైధవ్యం రాదట, సుమంగళిగానే మరణిస్తుందని దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణంలో చెబుతున్నారు. నిత్యం ఇంటి ముందు వెనుక భాగంలో తులసి ముందు వేసే ముగ్గు పాజిటివ్ ఎనర్జీని అలాగే దైవశక్తులను ఇంట్లోనికి ఆకర్షిస్తుందట. పూర్వం రోజు సాధువులు, సన్యాసులు కూడా ఇంటి ముందు ముగ్గు లేని వారి వద్దకు వెళ్ళి భిక్ష కూడా స్వీకరించేవారు కాదట. ఇంతటి ప్రాశస్తమైన ముగ్గుల గురించి ముగ్గుల పోటీ నిర్వహించడం శ్రీకృష్ణనగర్ బాయ్స్ మహిళలందరి చేత ముగ్గులు వేయించి బహుమతులు పొందిన వారికి కన్సలేషన్ ప్రైజులు అలాగే మొదటి, రెండవ ప్రైజులు ఇవ్వడం జరిగింది. చూడండి, వినాయక చవితి సందర్భంగా వినాయక ముగ్గులు, పువ్వుల ముగ్గులు, అలాగే వినాయక చవితికి తగ్గట్లుగా అనేక రకాలైన ముగ్గులు. అలాగే చూడండి ఎంత చక్కగా తండ్రి తనయుని మోస్తున్న ముగ్గు, శివయ్య వినాయకుడిని మోస్తున్న ముగ్గు ఎంత బాగుంది కదండి. బటర్ఫ్లై ముగ్గులు, కుండ ముగ్గులు, పువ్వుల ముగ్గులు, ముగ్గులోన గణేశుడు కొలువైన ప్రతిరూపం, అలాగా చాలా చాలా మంచివి గులాబీ ముగ్గులు, ఆకులు, పువ్వులు, రెమ్మలు ఉన్న ముగ్గులు. చిన్న చిన్న పిల్లలు కూడా హెల్ప్ చేస్తూ చూడ చక్కగా రంగవల్లులు దిద్దారండి. కలర్స్ కలర్స్ వేసి, అలాగే ఇసుకతో వేసి, ముగ్గు పిండితో వేసి, తామరలు, కలువలు ఎంత చక్కగా ఉందో కదా ముగ్గుల పోటీ. చూడండి, ప్రతి ఒక్క ముగ్గు దేనికదే సాటిగా ఉంది. ఒకరు వేసిన ముగ్గుని మరొకరు వేయలేదు.
రంగవల్లులు అంటే నిజంగా రంగులన్నీ స్వామి ముందు కురిపించామా అన్నట్లుగా మగువలందరూ పోటీపడి మరీ వేశారు. స్వామి ముందు ఆ వీధి మొత్తం ముగ్గులతో నింపేశారు కృష్ణానగర్ మహిళలందరూ. ఎంత బాగుందో కదండి, చూడండి. పండుగల సందర్భాలలో ప్రత్యేకంగా ఏర్పరిచే ఈ ముగ్గుల పోటీని చూడడానికి ఆలయం చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా పురుషులు, మహిళలు, పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించారు. మొదటి స్థానంలో శివయ్య గణపతిని మోస్తున్న ముగ్గుకి, అలాగే రెండవ స్థానంలో ముగ్గులలో కొలువై ఉన్న గణపతి ముగ్గుకి ప్రైజులు లభించాయి. జై గణేష!